నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పాలపర్తి జ్యోతిష్మతి గారు రచించిన నిమ్మకాయల తాత అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ తెలుగు తేజంలో నవంబర్ 2011లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మాయి అని ఎవరో పిలవటంతో మా అమ్మాయి చేస్తున్న పని ఆపి బయటికి నడిచింది. ప్రొద్దున్నే కొత్తగా ఈ ఊళ్ళోకి దిగిన మమ్మల్ని అప్పుడే ఇక్కడ పిలిచేది ఎవరబ్బా అనుకుంటూ నేను దాని వెనక బయటకు వెళ్ళాను. మా అబ్బాయి శ్రీవారు నన్ను అనుసరించారు. పైకి ఎగ్గట్టిన ముతక పంచ, నలిగిన చొక్కాతో గోనె సంచి మూట ఎదురుగా పెట్టుకుని గుమ్మంలో కూర్చుని ఉన్నాడు ఒక ముసలాయన. అమ్మాయిని చూడగానే నిమ్మకాయలు తీసుకుందూరా అంటూ చనువుగా పిలిచాడు. ఎడారి లాంటి ఊరు నుండి ట్రాన్స్ఫర్ మీద వచ్చిన మాకు నిమ్మకాయల పేరు వినగానే ప్రాణం లేచొచ్చింది. ఒక్క పరుగున మా అమ్మాయి లోపలికి వెళ్ళి బుట్ట తీసుకొచ్చి డజను కాయలు తీసుకుంది. శ్రీవారు అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపించారు. వెళ్తూ వెళ్తూ 4 రోజులకు ఒకసారి వచ్చి ఇచ్చెళ్తూ ఉంటాలే అని భరోసా ఇచ్చాడు. మా ఇంట్లో అతని పేరు నిమ్మకాయల తాతగా స్థిరపడిపోయింది. 2 నెలలు గడిచేటప్పటికి నెమ్మదిగా మా అమ్మాయి బేరం చేయటం మొదలుపెట్టింది. మార్కెట్లో డజను నిమ్మకాయల ఖరీదు 10 రూపాయలున్నా 25 రూపాయలున్నా తాత మాత్రం 12 రూపాయలే చెప్తాడు. గోళికాయల్లా ఉన్నాయి కాయలు అంటుంది అమ్మాయి. మంచి రసం ఉన్న కాయలు, బజార్లో ఎక్కడా ఇంత మంచి కాయలు దొరకవు నీకు అంటాడు తాత. అటు చేసి ఇటు చేసి 12 రూపాయలకు 16 కాయలు వేయించుకుంటుంది అమ్మాయి. మళ్ళీ 4 రోజులకు వస్తా, ఇంకెవరి దగ్గర తీసుకోకు అనేసి వెళ్ళిపోతాడు తాత. రుసరుసలాడుతూ ఇంట్లోకి వస్తుంది అమ్మాయి. ఇంకెవ్వరి దగ్గర తీసుకోకూడదుట, తన దగ్గరే తీసుకోవాలట, ఈయనగారి పెత్తనం ఏంటి మన మీద అని చిరాకు పడుతుంది. పోనీలేమ్మా, పాపం పెద్ద ఆయన కడుపు నింపుకోవడానికి కష్టపడుతున్నాడు అంటూ తాత మీద సానుభూతి చూపిస్తూ కూతుర్ని సమాధానపరచడానికి ప్రయత్నిస్తారు శ్రీవారు. ఈసారి నేను కొనను, కావాలంటే మీరెవరైనా తీసుకోండి అసహనంగా అంటుంది అమ్మాయి. 4 రోజులకు ఒకసారి ఇదే తంతుతో 6 నెలలు గడిచాయి. ప్రొద్దున్నే 7:30 8 గంటల మధ్య వస్తాడు తాత. ఆ సమయానికి నేను వంటింట్లో పనితో తలక్రిందులవుతూ ఉంటాను. నేను చదువుకోవాలి అంటూ మా అబ్బాయి ముఖానికి పుస్తకం అడ్డం పెట్టుకుని కూర్చుంటాడు. శ్రీవారు బేరం చేయకుండా తాత ఎంత ఖరీదు చెప్పినా మాట్లాడకుండా కొనేస్తారని ఆయన్ని వెళ్ళనివ్వం మేము. కాబట్టి కాలేజీకి తయారయ్యే హడావుడి ఉన్న ప్రతిసారి నిమ్మకాయల బేరం అమ్మాయికి తప్పట్లేదు. ఎంతసేపు పిలిచినా పలక్కుండా ఊరుకున్నా వద్దని లోపల నుంచే కేకేసినా పట్టించుకోడు. మనిషి కనిపించేదాకా పిలుస్తూనే ఉంటాడు. చెవి కోసిన మేకలా అరుస్తూ ఉంటాడు అని విసుక్కుంటుంది అమ్మాయి.
ఓ 50 కాయలు తీసుకుని పచ్చడి పెట్టుకోండి అన్నాడు తాత ఒకరోజు. మేము నిమ్మకాయ పచ్చడి తినం పెడసరంగా సమాధానం చెప్పింది అమ్మాయి. బాగుంటుంది, ఒకసారి పెట్టి చూడండి అంటూ కాయలు తీసి పక్కన పెట్టడం మొదలుపెట్టాడు తాత. వద్దు వద్దు, డజన్ చాలు అంటూనే 16 కాయలు తీసుకుని 12 రూపాయలు ఇచ్చింది అమ్మాయి. తాత నవ్వాడు. ఈసారి వచ్చినప్పుడు పచ్చడికి కాయలు తీసుకుందులే అంటూ వెళ్ళిపోయాడు. నస వదిలిపెట్టడు. సణుక్కుంటూ లోపలికొచ్చింది అమ్మాయి. పైగా అమ్మాయి అంటూ నన్నే పిలుస్తాడు అంటూ విసుక్కుంది. నీ మీద తాతకు అభిమానం ఎక్కువలే, తన ఆస్తిలో సగం రాసిస్తాడేమో ఆట పట్టిస్తూ అన్నాడు మా అబ్బాయి. ఆ తను నిమ్మకాయలు అమ్ముకునే 4 వీధుల్లో 2 నాకు రాసిస్తాడు ఉడుక్కుంటూ అంది అమ్మాయి. ఒకరోజు సాయంత్రం తీరిగ్గా అందరం బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వచ్చాడు తాత. ఏంటి ఈ టైంలో వచ్చావు అని అడిగాను నేను. రేపు వాళ్ళ అమ్మాయి పుట్టినరోజుట పార్టీకి షర్బత్ కలపటానికి 25 కాయలు కావాలందామె, అవి తీసుకుని ఇప్పుడు వచ్చా అన్నాడు తాత. వాళ్ళకి ఏ రేటుకి ఇస్తున్నావు ఆరాగా అడిగాను. అబ్బో బో ప్రియంగా ఉన్నాయి కాయలు అంటూ మాట దాటవేశాడు తాత. ఇంతలో అమ్మాయి బుట్ట తీసుకొచ్చి కింద కూర్చుని నిమ్మకాయలు ఏరుతూ తాతని మాటల్లోకి దింపింది. మీదే ఊరు తాత, ఎక్కడి నుంచి తెస్తావు నిమ్మకాయలు అడిగింది. ఈ ఊరేలే, మనూరులోనే తెస్తా అన్నాడు. ఈ ఊళ్ళో నిమ్మ తోటలున్నాయా? ఇదిగో 16 కాయలేసా తీసుకో అన్నాడు తాత. నువ్వింత కష్టపడుతున్నావే, నీకు పిల్లలు లేరా, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు మళ్ళీ అడిగింది అమ్మాయి. నిమ్మకాయలకు బో గిరాకీ ఉంది, ముందు వాళ్ళ కాయలు ఇయ్యాలి అంటూ నిమ్మకాయల మూట నెత్తికెత్తుకుని వెళ్ళిపోయాడు తాత. బజార్లో కొట్ల దగ్గర దిష్టి తీసి పారేసిన నిమ్మకాయలు ఏరుకొచ్చి అమ్ముతున్నాడేమో వేళాకోళంగా అన్నాడు అబ్బాయి. ఛీ అంది అమ్మాయి. ఛా, వీడి నోటికి అడ్డు లేకుండా పోతుంది, ఈ వయసులో ఇంత శ్రమ పడుతున్నాడన్న కనికరం లేకుండా మాట్లాడుతున్నాడు కొడుకు మీద మండిపడ్డారు శ్రీవారు. మరి దేనికి సరిగ్గా సమాధానం చెప్పడు చూడు, చిత్రమైన వ్యక్తి అంది అమ్మాయి. నిజమే, మొదటిసారి తాత నిమ్మకాయలు ఇవ్వటానికి వచ్చినప్పుడు ఆ రోజే కదా మనం ఈ ఊరు వచ్చింది. ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు అని అడుగుతారు. ఇతను ఏమీ పట్టించుకోకుండా ఎన్నాళ్ల నుంచో మనకు నిమ్మకాయలు ఇస్తున్న వాడిలా ఇచ్చేసి వెళ్ళిపోయాడు అన్నాను నేను. ఆదివారం నాడు అమ్మాయి స్నేహితురాలింటికి వెళ్ళొస్తూనే ఛచ్చ ఏం మనిషో అంటూ ధుమధుమలాడుతూ వచ్చింది. ఏంటమ్మా, ఏం జరిగింది, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనునయంగా అడిగారు వాళ్ళ నాన్న. ఇంకెవరు, నిమ్మకాయల తాత. బజార్లో కనిపిస్తే నిమ్మకాయలు ఎక్కడే తీసుకుంటావా, ఇంటికి తెమ్మంటావా అని నడి రోడ్డు మీద నేలేశాడు ఉక్రోషంగా చెప్పింది అమ్మాయి. నిజమే, ఆడపిల్లని అట్లా ఎక్కడ పడితే అక్కడ పలకరించడం ఏం బాగుంటుంది అన్నాను నేను అమ్మాయిని సమర్థిస్తూ.
ఏదో పెద్దవాడు చాదస్తంగా పలకరించాడనుకో, దానికి కోపం తెచ్చుకోవడం ఎందుకు? నువ్వే కదా నిమ్మకాయల తాత అన్నావు, మీ తాతయ్య పలకరిస్తే ఇట్లాగే అంటావా? అమ్మాయిని శాంతపరుస్తూ అన్నారు శ్రీవారు. రాత్రి 10:30కి ఇంటికొచ్చిన వాళ్ళ నాన్నని గుమ్మంలోనే నిలేశారు పిల్లలిద్దరూ. ఎంత ఆలస్యం ఏంటి, రేపొద్దున్న శ్రీశైలం వెళ్ళాలనుకున్నాం కదా అంటూ. సాంబశివరావు గారని మా బ్యాంకుకు చాలా విలువైన ఖాతాదారు, కోట్ల మీద వ్యాపారాలు నడుపుతున్నారు. ఆ లావాదేవీలన్నీ మా బ్యాంకు ద్వారానే జరుగుతుంటాయి. ఆయన మొదలు పెట్టబోయే కొత్త వెంచర్కి మా బ్యాంకులో 5 కోట్ల రుణం మంజూరైంది. ఆ సందర్భంగా మాకందరికీ డిన్నర్ ఇచ్చారు. అది ఆలస్యానికి కారణం అంటూ ఓ చిన్న ఉపన్యాసం లాంటి సమాధానం ఇచ్చి, అయినా రావటం ఆలస్యం అవుతుందని మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పాను కదా, సరే ఇంకా పడుకోండి, పొద్దున్నే బయలుదేరదాం అంటూ నిద్రకు ఉపక్రమించారు శ్రీవారు. మర్నాడు ఉదయమే బయలుదేరి శ్రీశైలం వెళ్ళి దైవ దర్శనం చేసుకుని చూడవలసిన ప్రదేశాలన్నీ చూసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యేటప్పటికీ మసక మసగ్గా చీకటి పడుతోంది. రోడ్డు మీద నిలబడ్డ మాకు కాస్త దూరంలో ఒక కారు వచ్చాగింది. దాంట్లో నుంచి సుమారు 40 ఏళ్ల వయసుండే ఒక ఆయన, ఒక ఆవిడ, వయసు పైబడ్డ దృఢంగా ఉన్న కాయపారు మనిషి, 7-8 ఏళ్ల పాప దిగారు. శ్రీవారిని చూడటంతోటే నమస్కారం అంటూ మా దగ్గరకు వచ్చారు ఆ నడి వయసు ఆయన. నిన్న నేను చెప్పానే సాంబశివరావు గారని, ఈయనే. ప్రతి నమస్కారం చేస్తూ ఆయన్ని మాకు పరిచయం చేశారు శ్రీవారు. ఆయన భార్యను మాకు పరిచయం చేసి తల తిప్పి చూశారు. పెద్ద ఆయన పాపను తీసుకుని 4 అడుగులు అవతలికి వెళ్లారు. మా చూపులన్నీ పెద్ద ఆయన మీదే ఉన్నాయి. ఆయన్ని ఎక్కడో చూసినట్టుంది కదూ అన్నాడు మా అబ్బాయి. బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపిస్తున్నారు, చీకట్లో సరిగ్గా కనిపించటం లేదు, ఇటు తిరిగితే పోల్చుకోవచ్చు అంది మా అమ్మాయి. అవును అన్నట్లు తలూపాము నేను శ్రీవారు. వీరు మా నాన్నగారు, మా పాప చెప్పారు సాంబశివరావు గారు. అమ్మాయి చేయి విదిల్చుకుని పరిగెత్తుతున్న మనవరాల్ని కేకేశారు పెద్దాయన. నిమ్మకాయలు తాత అంది మా అమ్మాయి అప్రయత్నంగా. తప్పు, మనుషులు పోలిన మనుషులుంటారు అన్నారు శ్రీవారు అమ్మాయిని మందలిస్తూ. పర్వాలేదండి, అమ్మాయి అన్న దాంట్లో తప్పేం లేదు అన్నారు రావు గారు. అందరం ఆశ్చర్యంగా ఆయన వైపు చూశాము. ఊరి బయట మాకు 2 ఎకరాల మామిడి తోట ఉంది. అది మా నాన్నగారి కష్టార్జితం. దానికి 4 మూలల 4 నిమ్మ చెట్లున్నాయి. ఆ కాయల్ని ఆయన ఊళ్ళో ఇల్లు తిరిగి అమ్ముతూ ఉంటారు అని సాంబశివరావు గారు చెప్పి కాస్త ఆగి దీర్ఘంగా ఊపిరి తీసుకుని మళ్ళీ మొదలుపెట్టారు. మా నాన్న చిన్నప్పుడు వ్యవసాయ కూలీగా ఉన్నారు. చాలా కష్టపడి నన్ను పెంచారు. మా అదృష్టం బాగుండి ఇవాళ ఈ స్థితికి చేరుకున్నాం.
ఇప్పుడు ఉన్నతంగా జీవిస్తున్నాం కదా అని మిడిసి పడకూడదు. మన మూలాల్ని మనం మర్చిపోకూడదు. మన గతాన్ని చూసి మనం గర్వించాలి కానీ చిన్నతనంగా భావించకూడదు అంటారు నాన్న. నిమ్మకాయలు అమ్మటంలో ఆయన ఆనందాన్ని, సంతృప్తిని పొందుతారే కానీ అవమానంగా, శ్రమగా అనుకోరు. నిమ్మకాయలు అమ్మి డబ్బు సంపాదించాల్సిన అవసరం మనకు లేకపోయినా వస్తువుని నిర్లక్ష్యంగా చూడకూడదు, పదార్థాన్ని వృధా చేయకూడదు. నేను ఎక్కువ ధరకే అమ్మను, కానీ ఊరికే మాత్రం ఇవ్వను. ఎవరికైనా ఏ వస్తువైనా ఊరికే ఇస్తే దాని విలువ వాళ్ళకు తెలియదు అంటారు. మామిడికాయలు కూడా మార్కెట్ రేటుతో సంబంధం లేకుండా పేద స్త్రీలు పచ్చళ్ళు పెట్టుకొని అమ్ముకుని జీవనం వెళ్లదీసే వాళ్లకు వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుని ఇచ్చేస్తారు అంటూ ముగించారు. ఆయన చెప్పేదంతా వింటూ ఒక విధమైన అచేతనావస్థలకు వెళ్ళిపోయిన మేము అమ్మాయి అన్న తాత పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాము. అమ్మాయి ఎదురుగా నవ్వుతూ నిలబడి ఉన్నాడు తాత. గోళ్లు కొరుక్కుంటూ నేల చూపులు చూస్తున్న అమ్మాయి తలెత్తి తాత వైపు చూసింది. ప్రేమగా చెయ్యి అమ్మాయి తల మీద వేశాడు తాత. ఇప్పుడు అమ్మాయి మొహంలో విసుగు కానీ ఉక్రోషం కానీ లేవు. పెదవుల మీద సన్నని నవ్వు, కళ్లల్లో పలచటి నీటి పొర కదలాడుతున్నాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.